నన్ను గుర్తుపెట్టుకోండి, మీకు బ్రహ్మాండంగా నేను చేశాను, మీ మీ జీవితాలకు నేను భరోసా. ఏమంటాడు ఆ పదం ఏంది? మీ భవిష్యత్తుకు నా భరోసా అంటాడు. ఇది ఏమన్నా భవిష్యత్తుకు భరోసానేనా? ఇది ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మీ భవిష్యత్తు నా బాధ్యత. భవిష్యత్తు నిజంగా ఎలా ఉందో దీన్ని బట్టి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇది ఈ మేనిఫెస్టో ఎక్కడ ఉందని తెలుగుదేశం పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి బటన్ నొక్కండి, మీకు కనిపిస్తే నాకు చెప్పండి. దీంట్లో చేసిన పనులు ఎన్ని చేశాడో మీరంతకు మీరే ఒక్కసారి అసెస్ చేసుకోండి. నన్ను గుర్తుపెట్టుకోండి, మీకు బ్రహ్మాండంగా నేను చేశాను, మీ మీ జీవితాలకు నేను భరోసా. ఏమంటాడు ఆ పదం ఏంది? మీ భవిష్యత్తుకు నా భరోసా అంటాడు. ఇది ఏమన్నా భవిష్యత్తుకు భరోసానేనా? ఇది ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మీ భవిష్యత్తు నా బాధ్యత. భవిష్యత్తు నిజంగా ఎలా ఉందో దీన్ని బట్టి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇది ఈ మేనిఫెస్టో ఎక్కడ ఉందని తెలుగుదేశం పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి బటన్ నొక్కండి, మీకు కనిపిస్తే నాకు చెప్పండి. దీంట్లో చేసిన పనులు ఎన్ని చేశాడో మీరంతకు మీరే ఒక్కసారి అసెస్ చేసుకోండి.